ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యాయి. అందరి భవితవ్యం ఈవీఎంలో చిక్కునుంది. ఈవీఎంలు ఎప్పుడు బద్దలవుతాయి? ఈవీఎంలో ఏముంది? ఈవీఎంలు వచ్చేంత వరకు ఈ టెన్షన్ ఎలా భరించాలని అనేక మంది రాజకీయ నాయకులు సేద తీర్చుకుంటున్నారు. మరికొందరు కార్యకర్తలు హై టెన్షన్తో హై వోల్టేజ్లో ఉడికిపోతున్నారు. తమ పార్టీ గెలుస్తుందంటే తమ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. టీడీపీ ఎన్డీఏ పక్షాలు గెలుస్తాయని ఒక వర్గం వాదిస్తుంటే, లేదు లేదు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని మరో వర్గం వాదిస్తుంది. ఈ మధ్యలో కొన్ని అంచనాలు రిలీజ్ అవుతున్నాయి. దీనిలో భాగంగా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అనే ఒక సంస్థ ఒక అంచనా రిలీజ్ చేసింది. అర్రా మస్తాన్ మరొక అంచనా రిలీజ్ చేశారు. ఇది ఎగ్జిట్ పోల్స్ కానే కాదు, సర్వేలు అంతకన్నా కాదు, is only for estimates. ఈ అంచనాల ప్రకారం నెల్లూరు జిల్లాలో మొత్తం పది సీట్లున్నాయి. ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది సీట్లు. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పరిస్థితి ఏమిటి అన్న విషయాన్ని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ ఓసారి తేల్చి చెప్పేసింది. ఇద్దరు ఎంపీల పరిస్థితి ఏందన్నది తేల్చి చెప్పేసింది. దీనిలో భాగంగా నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఒకటి నెల్లూరు, ఇంకోటి తిరుపతి. తిరుపతి పార్లమెంటు పరిధిలోకి సర్వేపల్లి, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గాలు వస్తాయి. ఇక నెల్లూరు పరిధిలోకి నెల్లూరు, నెల్లూరు రూరల్, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గాలు వస్తాయి. మరో నియోజకవర్గం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉంది, అది కందుకూరు. వీటి పరిస్థితి ఏమిటి అన్న విషయాన్ని ఓసారి పరిశీలిస్తే ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ ఒక అంచనా ఇచ్చింది. ఈ అంచనా ప్రకారం ఎవరి బలం ఏమిటి అనేది తేలనుంది. ఈ అంచనాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కేవలం నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ ఎన్డీఏ అభ్యర్థిగా గెలిచే అవకాశాలున్నాయి. మిగిలిన స్థానాలన్నీ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోనుంది అన్న ఆయన అంచనా ఇచ్చారు. కేవలం ఇది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అంచనా మాత్రమే, ఇది రిజల్ట్ కాదు. దీనిలో భాగంగా నెల్లూరు పార్లమెంటు, తిరుపతి పార్లమెంటు పరిధిలోని వివిధ అసెంబ్లీ స్థానాల బలాబలాలు ఎలా ఉన్నాయి ఓసారి చూద్దాం. ఫస్ట్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఫస్ట్ ప్రస్తుత ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎన్డీఏ తరఫున నెలవల విజయశ్రీ పోటీలో ఉన్నారు. ఈమె నెలవల సుబ్రహ్మణ్యం కూతురు. ఇక్కడ హోరా హోరీ పోరు జరిగింది. చివరికి వైఎస్ఆర్సీపీఏ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇకపోతే గూడూరు మేరిగ మురళి వైఎస్ఆర్సీపీ, ఎన్డీఏ తరఫున మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్. మేరిగ మురళి, పాశం సునీల్ వీరిద్దరి మధ్య పోటీ జరిగింది. వీరిద్దరి పోటీలో వైసీపీ విజయం సాధించవచ్చని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ ప్రాథమిక అంచనా. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాజీ మంత్రి ఎన్డీఏ అభ్యర్థి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ తరఫున నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, ఎన్డీఏ తరఫున కురుగొండ్ల రామకృష్ణ. వీరిద్దరి మధ్య హోరాహోరీ ఫైట్ జరిగితే చివరికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించవచ్చని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ సర్వే ప్రకారం ఒక అంచనా అందింది. ఇకపోతే నెల్లూరు సిటీ, నెల్లూరు సిటీలో ఎన్డీఏ అభ్యర్థిగా పొంగూరు నారాయణ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ అహ్మద్. ఇక్కడ పొంగూరు నారాయణ వైపే నెల్లూరు సిటీ ప్రజలు మొగ్గు చూపినట్టు ఈ అంచనాలో తేలింది. పొంగూరు నారాయణ ఎన్డీఏ అభ్యర్థి నెల్లూరు సిటీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కోవూరు, కోవూరులో హోరాహోరీ ఫైట్ జరిగింది. కోవూరు వైపు రాష్ట్రం మొత్తం చూసింది. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వైసీపీ అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. వీరిద్దరి మధ్య చివరికి వైఎస్ఆర్సీపీనే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ప్రాథమిక అంచనా. ఈ ప్రాథమిక అంచనా ప్రకారమే ఇది నా ఇది రిజల్ట్ మాత్రం కాదు. ఇకపోతే ఆత్మకూరు, ఆత్మకూరులో వైసీపీ తరఫున మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎన్డీఏ తరఫున మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, వీరిరువురు పోటీలో ఉన్నారు. చివరికి ఆత్మకూరు వైసీపీలో ఖాతాలో చేరుతుందని ప్రాథమిక అంచనా. Kavali M L A Ramireddy Pratap Reddy, Kavya Krishna Reddy. Ramireddy Pratap Reddy Y C P, Kavya Krishna Reddy N D A అభ్యర్థి. వీరిద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగి సాగింది. ఈ హోరాహోరీలో వైసీపీ విజయం సాధిస్తుందని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అంచనా. అదే విధంగా ఉదయగిరి, ఉదయగిరిలో ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్ ఎన్డీఏ అభ్యర్థిగా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి, వీరిద్దరి మధ్య ఈ పోటీ హోరాహోరీగా సాగింది. ఈ పోటీ సాగిన నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డిని చివరికి విజయం వరిస్తుందని ప్రాథమిక అంచనా. ఈ అంచనా ప్రకారం రాజగోపాల్ రెడ్డి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వెళ్ళింది. ఇకపోతే ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు, అది నెల్లూరు పార్లమెంటుకు వస్తుంది. నెల్లూరు పార్లమెంట్లో కందుకూరు నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్, ఇంటూరు నాగేశ్వరరావు. బుర్రా మధుసూదన్ యాదవ్ వైఎస్ఆర్సీపీ, ఇంటూరు నాగేశ్వరరావు టీడీపీ, వీరిరువురు మధ్య పోటీ జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ప్రాథమిక అంచనా. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, టీడీపీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీరిద్దరి మధ్య పోటీ హోరాహోరీగా జరిగింది. చివరికి నెల్లూరు రూరల్ వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉందని వివిధ సర్వేల్లో తేలింది. అదే కాకుండా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం తథ్యం అని చెబుతుంది. వీటన్నిటిని క్రోడీకరించుకొని నెల్లూరు పార్లమెంట్లో వి విజయసాయి రెడ్డి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఓటమి పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అంచనా. తిరుపతి పార్లమెంట్లో మద్దిల గురుమూర్తి, వెలగపూడి వరప్రసాద్ పోటీలో ఉన్నాడు. వెలగపూడి వరప్రసాద్ ఎన్డీఏ అభ్యర్థిగా, మద్దిల గురుమూర్తి వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వీరిద్దరి మధ్య పోటీలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని ప్రాథమిక అంచనా. ఇది channel nine అంచనా కాదు, ఎవరు దీన్ని మరోలా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది అంచనా మాత్రమే. ఒక సర్వే సంస్థ చేపట్టిన సర్వేల ప్రకారం channel nine మీ ముందుంచుతుంది.